Psalm one thirty నైన్లో చూస్తే, even before my frame was not hidden from you, నేను రహస్యమందు పుట్టిన నాడు భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. ఒక baby, it starts from a small blood cell. అప్పుడు నుంచే దేవుని కళ్ళు ఆ సెల్ నుంచే స్టార్ట్ అయింది. అందరు మనకు కనిపించేది Baby బయటికి వచ్చాక తొమ్మిది నెలల తర్వాతనే కదా we see the real baby, అసలు Baby ఫుల్లీ ఫార్మ్డ్ Baby. కానీ ఏసయ్య కళ్ళు మాత్రం even before the unformed substance, పిండముగా ఉన్నప్పుడే దేవుడి యొక్క కనుదృష్టి ఉంది. ఈరోజు మనందరి మీద కూడా even before we were formed inside our mother's womb, God's eyes were upon us. నమ్ముచున్నారా? దేవుడు కళ్ళు నా మీద ఉన్నాయి అని ఈరోజు మనం అనుకోవాలి. ఎప్పుడు? ఇప్పుడు కాదు. ఆర్ దేవుడిని వెంబడిస్తే, దేవుడిలో నడుచుకుంటేనే దేవుడు, అందుకే దేవుడు కళ్ళు నా మీద ఉన్నాయి అని కాదు. దేవుడు కళ్ళు మనం పాపంలో ఉన్నప్పుడు మన మీదనే ఉన్నాయి, మనం పిండంగా ఉన్నప్పుడు ఉన్నాయి, ఆయన మార్గంలో నడుస్తున్నప్పుడు కూడా ఆయన కళ్ళు మన మీదనే ఉన్నాయి. We can not hide away from God. దేవుడికి దాచుకొని మనం ఉండలేము కదా. God's eyes are always on us and we are already in his mind. అందుకే అందుకే his eyes are on us. And బుక్లో కూడా, ఆ గ్రంథంలో కూడా లిఖింపజేశారు దేవుడు. అంటే చూడండి, మన Purpose ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? When did it start? పిండంగా ఉన్నప్పుడు, unformed substance, అప్పుడు నుంచి మొదలైంది. ఏది? మన ప్రణాళిక. అప్పుడే భూ ఈ భూమి పునాదులు అప్పుడే దేవుడు, God has planned each one, ఎవరికి ఏ ప్రణాళికతో ఉండాలో. ఈరోజు మనం కూడా నా జీవితం వ్యర్థం ఎందుకు, why, what's the point అని అనిపించినా కూడా, no, God is reminding each one of us, including me, we we shouldn't leave this earth. ఈ భూమిని అసంపూర్ణమైన పనితోటి మాత్రం విడిచి వెళ్ళదు. దేవుడు మనకి ఏ పని ఇచ్చాడో అది జరిగించి పూర్తి చేసి సంపూర్ణంగా చేసే అప్పుడు మనం we we have to leave.